అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై ఆషాఢమాసం యొక్క గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క స్థితిగతులు ఏమిటి, ఇవన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ నెల కర్కాటక రాశి ఫలితాలు. శీతలం సౌమ్య గుణోపేతం బుద్ధి ప్రవర్ధమానసం మాతృప్రేమ సుఖం సౌఖ్యం శీతల శక్తి స్వరూపిణి ఆరోగ్యం సుఖం భోగం ధన్వంతరీం శివభూషణం ఆహ్లాద సుందర మానసోల్లాసం సోమం ప్రణమామ్యహం. మీకు మంచి అదృష్టం కలగాలంటే ఈ ఒక్క పని చెయ్యండి, మంచి ఫలితం మీకు దక్కగలదు. ఈ రాశికి అధిపతి చంద్రుడు, మనశ్శాంతికి కారకుడు, ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంటుంది. బంధువుల కలయిక, సుఖమైన భోజనం, మాతృ సౌఖ్యం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున మీరు ఏ పూజలు చెయ్యాలి, ఏ రంగు వస్త్రాలు ధరించాలి, ఏ రత్నాలు ధరించాలి అనేటువంటి ఒక విషయాన్ని ఈ రాశి చివరిలో మనం తెలుసుకుందాం. ఈ రాశి వారు ఎక్కువగా దుర్గాదేవి పూజ చేస్తూ ఉండాలి. మంచు ముత్యం ధరించాలి. ఎక్కువగా తెలుపు మరియు ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఎప్పుడూ కూడా తల్లిని గౌరవిస్తూ ఉండాలి. మంచి ముత్యాన్ని సేకరించి వెండిలో పొదిగించి ధరించాలి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. ఉద్యోగ వ్యాపారాలలో మంచి లాభాలు రావాలంటే ఈ రాశి వారు మంచి ముత్యాన్ని బంగారంలో పొదిగించి చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి చంద్రగ్రహ జపం చేసి సోమవారం రోజు ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల లోపల దానిని ధరించడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. మరియు బియ్యం, కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు ఇత్యాది వస్తువులు బ్రాహ్మణులకు దానం చెయ్యాలి. ఎక్కువగా తెలుపు రంగు మరియు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం చాలా మంచిది. ఈ మాసం వీరికి గ్రహచార గోచారంలో గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఆర్థికమైనటువంటి యొక్క పరిస్థితులు మిమ్మలను బాధిస్తూ ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి లాభాలు లేక అధికమైన విచారం, ఆందోళన కలిగి అశాంతికి మీరు గురి కాగలరు. మీరు చేసేటువంటి యొక్క ప్రతి పనిలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. మొదటి రెండు వారాలు అత్యంత చెడు ఫలితాలు కలిగి ఉండటం వలన అధికమైన ధన నష్టం అనేది మిమ్మలను పీడించగలదు. మూడు నాలుగో వారం కొద్దిగా లాభసాటిగా ఉంటుంది మీ యొక్క వ్యవహారం. చంద్రగ్రహం వలన మనశ్శాంతి అనేది లేకుండా ఉంటారు. చెడు దృష్టి వలన అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. సుఖ సంతోషాలు తక్కువగా ఉంటాయి. బంధువులతో మిత్రులతో విరోధాలు కలిగే గ్రహచార స్థితి అనేది మీకు కలదు. కావున అతి జాగ్రత్తగా మీరు ఉండాలి. అనేక రకాలుగా ఇబ్బందులు కలిగి అధికమైన అశాంతికి లోను కాగలరు. ఎప్పుడూ కూడా దైవ ప్రార్థన చేస్తూ ఉండాలి. గురుగ్రహం వలన మీ యొక్క వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉండగా అధికమైన చెడు ఫలితాలు మీకు కలగగలవు.
గృహ నిర్మాణ పనులు ఆగిపోగలవు. ఫైనాన్స్ విషయంలో, డబ్బు సంబంధమైనటువంటి విషయంలో వ్యతిరేకమైన ఫలితాలు కలిగి ఉంటాయి. ప్రతి పని ఆలస్యంగా అవుతూ ఉంటుంది. వివాహ సంబంధాలు ఏదో సమస్య వల్ల కుదరక ఇబ్బందులకు గురి కాగలరు. ఉద్యోగ ప్రయత్నం అతి కష్టం మీద నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులు లభించడానికి ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఏదో రూపకంగా అధికంగా ధనం అనేది మీకు ఖర్చు అవుతూ ఉంటుంది. శనిదేవుని వలన జీవన విధానంలో అనేక రకాలుగా మార్పులు అనేటివి రాగలవు. నరఘోషల వలన ఇత్యాది ఫలితాలు ఎక్కువగా మీకు ఈ నెల కలుగుతూ ఉంటాయి. కావున దానికి తగ్గ పరిష్కారం చేసుకుంటే మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అతి ప్రయత్నం మీద పనులు కాగలవు. కొద్దిగా ధన రాబడికి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. నిత్యావసర సరుకులు అమ్మేవారికి మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి, పూలు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు గ్రహచార స్థితి మామూలుగా ఉంటుంది. దేవాలయాది నిర్మాణ మరియు వైదిక పురోహితాది వృత్తుల వారికి ఈ నెల గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కావున ఆర్థికంగా వెనుకబడి ఉండగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన నష్టాలు అనేటివి రాగలవు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉండి అభివృద్ధి అనేది మీకు తక్కువగా ఉంటుంది. అన్ని రకాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి మామూలుగా ఉండటం వలన ఆదాయం అనేది బాగా తగ్గి అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. కావున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, రెండు శనివారాలు చంద్ర మరియు శని రాహు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి బియ్యం, నల్ల నువ్వులు, మినుములు దానం చేయడం వలన అధికమైన శుభ ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ఉన్నతమైన చదువులకై విదేశాలకు వెళ్ళే వారికి ఈ నెల రెండో వారంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ నెల శని గ్రహచార స్థితి, శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన వ్యాపారంలో అధికమైన చెడు ఫలితాలు కలిగి ఎక్కువగా నష్టం అనేది వాటిల్లగలదు. కావున ఈ రెండు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు మరియు బెబ్బర్లు దానం చేసిన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈ రాశి వారు ఎక్కువగా దుర్గాదేవి పూజ చెయ్యాలి మరియు ఎరుపు రంగు వస్త్రాలు, తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తూ ఉండాలి. ప్రతి వారిని గౌరవిస్తూ ఉండాలి. మంచి ముత్యాన్ని సేకరించి మెడలో వెండిలో పొదిగించి దానిని ధరించిన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో, కుటుంబంలో, దాంపత్య విషయంలో, ఆరోగ్య విషయంలో, విద్యా ఉద్యోగ విషయంలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనుకూలంగా ఉండాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి మంచి ముత్యాన్ని మూడు క్యారెట్ల గల దానిని సేకరించుకొని వెండిలో దానిని పొదిగించి చంద్రగ్రహానికి పదివేల జపం చేసి వెయ్యి సార్లు బియ్యంతో హోమం చేసి బియ్యం దానం చేసి పూజించిన ఉంగరాన్ని ధరించినట్లయితే మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.